గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు సండే కదా, పిల్లలందరూ ఇంట్లోనే ఉంటారు. సో మనం చిన్న చిన్న ప్రికాషన్స్ అన్నవి తీసుకోగలిగితే డాక్టర్ దగ్గరికి వెళ్ళే పని ఉండదండి. సో వాళ్ళకి ఎక్కువగా అన్నీ తింటూ ఉంటారు కాబట్టి కఫం అది చేయటం, అలాగే ఆకలి పుట్టకుండా ఉండటం, ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉంటుంటాయి కదా. సో వాటికి టానిక్సే కాదండి, ఇంట్లో చిన్న చిన్న రెమెడీస్ కూడా పనిచేస్తాయి. ఇప్పుడు నేను ఆ రెమెడీ మీకు చూపిస్తాను. అది చేసుకున్నట్టయితే పిల్లలు ఎవ్రీ వీక్ సండే సండే మనం ఇంట్లో ఇచ్చినట్టయితే వాళ్ళకి ఆకలి పుట్టడమే కానీ, అలాగే కఫం అది ఏమైనా ఉన్నా కూడా, కఫ్ అది ఉన్నా క్లియర్ అయిపోతుంది. సో ఆ వీడియో నేను ఈరోజు మీతో షేర్ చేస్తాను.
ముందైతే నేను స్టవ్ వెలిగించి ఒక గిన్నెనైతే స్టవ్ మీద పెట్టేసి ఒక గ్లాస్ వరకు వాటర్ తీసుకున్నానండి. హాఫ్ చెక్క జింజర్ క్లీన్ చేసి కడిగి కాస్త దంచి వాటర్లో వేసుకొని బాగా కెర్లే వరకు మరిగించాలి. ఇలా మరుగుతున్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని డ్రైన్ అవుట్ చేసేసుకోవాలి. ఇలా డ్రైన్ చేసేసుకున్న తర్వాత ఇదే వేడిగా ఉన్న వాటర్లోనే మనం నిమ్మరసాన్ని హాఫ్ చెక్క వరకు నేను పిండానండి. అంటే ఒక టేబుల్ స్పూన్ వరకు వస్తుంది. ఇలా మనం పిండిన తర్వాత తేనె కూడా మనకు స్వీట్కి సరిపడా యూజ్ చేయొచ్చు. నేనైతే ఆ గ్లాసుకి 3 స్పూన్స్ అయితే తీసుకున్నానండి. కరెక్ట్గా సరిపోయింది. పిల్లలకు తేనె వల్ల మనకి ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉండవు కాబట్టి ఇంకా ఎక్కువ తీసుకోవచ్చు, ఇంకా తక్కువ కూడా తీసుకోవచ్చు. కానీ తాగటానికి కూడా చాలా టేస్టీగా ఉంటుందండి ఈ లిక్విడ్. మనకి పరగడుపున కాస్త వేడిగా ఉండేటప్పుడే ఈ లిక్విడ్ని మనం తీసుకోవాలి. ఇది మనకి పరగడుపున తీసుకునేటప్పుడు మాత్రం 1 నుంచి 10 ఇయర్స్ లోపు పిల్లలకి 10 నుంచి 15 ml ఇవ్వచ్చు.
ఇది మనం ఏజ్ని బట్టి తీసుకోవాలండి. కొంచెం ఎక్కువ తీసుకుంటే మోషన్స్ గట్రా వచ్చేస్తాయి పిల్లలకి. 1 నుంచి 10 ఇయర్స్ పిల్లలకి 10 ml తీసుకోవాలి.
అలాగే మనకి 10 నుంచి 20 ఇయర్స్ ఉన్న వాళ్ళకి హాఫ్ గ్లాస్ వరకు తీసుకోవచ్చండి.
10 to 20 ఇయర్స్కి 15 ml తీసుకోవాలండి.
అలాగే 20 అబవ్ ఎంత ఏజ్ అయినా వాళ్ళకి ఒక గ్లాస్ వరకు మనం తీసుకోవచ్చండి.
పిల్లలకి ఎంతైనా అవ్వండి, 20 ml తీసుకుంటే సరిపోతుంది. ఇలా తీసుకోవటం వల్ల కఫం అది పోతుంది, ఆకలి జరుగుతుంది.
ఇది కఫం ఏమైనా ఉన్నా, మలబద్ధకం ఏమైనా ఉన్నా, అలాగే ఆ పిల్లలకి ఆకలికి పుట్టకపోయినా చాలా బాగా పనిచేస్తుంది.
కంటిన్యూగా హాస్పిటల్కి పరిగెట్టలేదు కదండి, చిన్న చిన్నవి ఏవో రెమెడీస్ ఇంట్లో చేసుకోవచ్చు పిల్లలు మనం కూడా హెల్తీగా bye.
మరి మీరు కూడా ట్రై చేస్తారు కదా. ట్రై చేసి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Bye bye.